అన్నారు. అందుకైన నేను మీతో చెప్పిన ఎడల మీరు నమ్మరు అని మరలా చెప్పారు. పిలాతునొద్ద తీసుకుని వచ్చినప్పుడు ఇతడు చేసిన నేరమేంటి అని అడిగినప్పుడు వారు, ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించి కైసరుకు పనియవద్దనియు తానే క్రీస్తును రాజును అనియు చెప్పగా మేము వింటిమి అని ఆయన మీద నేరం మోపసాగారు. కైసరుకు పన్ను ఇవ్వవద్దని ప్రభు ఎప్పుడు చెప్పలేదు. నా ప్రియమైన వార్లారా, ఆ యొక్క పిలాతు నీవు యూదుల రాజువా అని ఆయనను ప్రశ్నించి ఉన్నాడు. పిలాతుకు సమాధానంగా యేసు నీవన్నట్టే అని అతనితో చెప్పి ఉన్నాడు. పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ, ఈ మనిషిని అందు నాకు ఏ నేరము కనబడలేదు అన్నాడు. అయితే వారు ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఎంతవరకు యూదయ దేశ ప్రాంతములంతా కూడా ఉపదేశించుచు ప్రజలను రేపుచూ ఉన్నాడు అని ఇంకా పట్టుదలగా చెప్పి ఉంటున్నారు. పిలాతు ఆ మాట విని, ఈ మనుషుడు గలిలేయుడా అని అడగ్గా వారు గలిలేయుడు అని చెప్పగా హేరోదు వద్దకు, ఆ గలిలయ ప్రాంతము ఆయన అధికారంలో ఉంది కాబట్టి హేరోదు వద్దకు పంపించారు. పిలాతు హేరోదు శత్రువులు, కానీ ఆ దినము నుండే మంచి మిత్రులుగా మారిపోయారు. లూకా సువార్త ఇరవై మూడు ఏడు ప్రకారము ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు నొద్దకు ఆయనను పంపెను. హేరోదు ఆ దినములలో యెరూషలేములో ఉండెను. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను. ఎందుకనగా ఆయన పుట్టిన పుట్టినప్పుడే తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజు పుట్టినవాడెక్కడా అని ప్రశ్నించగానే బహురోషముతో యేసును చంప మిగుల ప్రయత్నించి రెండు సంవత్సరములలోపు బాలులందరినీ కూడా వధించినవాడు. అయితే యేసు క్రీస్తు ప్రభు ఎలా తప్పించుకున్నాడు అనేదే ప్రశ్న. అందువలన బహుగా సంతోషించాడు, ఆయనే నా ముందుకు వచ్చాడని. ఆయనను గురించి చాలా సంగతులు విన్నందున ఆయనను